ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం సంస్థ బట్టి చాలామంది ఒక క్వశ్చన్ అయితే అడుగుతున్నారండి. శ్రీవారి మెట్లు ఎప్పుడు ఓపెన్ అవుతాయి, శ్రీవారి మెట్టు దగ్గర శ్రీవారికి ఎస్ఎస్డి టోకెన్స్ ఎప్పటి నుంచి ఇస్తారు, ఏ విధంగా తీసుకోవాలి, తిరుమల కొండపైన అకామిడేషన్ అన్నది ఆఫ్లైన్లో ఎక్కడ ఇస్తారని అడుగుతున్నారండి. మనకి శ్రీవారి మెట్టు అన్నది కాలినడకన ఎవరైతే తిరుపతి నుండి తిరుమల కొండపైకి వెళ్ళాలనుకుంటారో వీళ్ళందరూ కూడా మనకి శ్రీవారి మెట్ల మార్గం ద్వారా వెళ్తూ ఉంటారండి. తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర నుండి కానీ తిరుపతి బస్ స్టాండ్ దగ్గర నుండి కానీ సుమారుగా పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో శ్రీవారి మెట్టు అయితే ఉంటాయి. ఈ శ్రీవారి మెట్ల మార్గం ద్వారా సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి కాలినడకన తిరుమల కొండకి చేరుకునేవారని చెప్తుంటారు. మనకి శ్రీవారి మెట్టు ప్రతిరోజు కూడా ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఓపెన్ అయి ఉంటాయండి. ఇక్కడ ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకి శ్రీవారి యొక్క ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ టోకెన్ తీసుకోవడానికి శ్రీవారి భక్తులు అందరూ కూడా తప్పనిసరిగా మీకు ఆధార్ కార్డు చూపించి మీరైతే ఈ శ్రీవారి యొక్క ఉచిత ఎస్ఎస్డి టోకెన్ అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. ఇలా తీసుకున్నటువంటి శ్రీవారి భక్తులు తప్పనిసరిగా పన్నెండు వందల మెట్టు దగ్గర మాత్రం తప్పనిసరిగా స్కాన్ చేయించాలి. ఇలా స్కాన్ చేయించిన తర్వాత మాత్రమే మీరు శ్రీవారి మెట్టు మార్గం ద్వారా తీసుకున్నటువంటి టోకెన్ ద్వారా శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. శ్రీవారి మెట్లు మనకి రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మెట్లు ఉంటాయండి. ఎక్కడానికి సమయం గంటన్నర నుండి రెండు గంటల సమయం పడుతుంది. డిస్టెన్స్ వచ్చేసి టూ పాయింట్ వన్ కిలోమీటర్లు దూరం ఉంటుంది. మనకి శ్రీవారి మెట్ల మార్గం వద్ద స్టార్టింగ్లోనే ఉచిత లగేజ్ కౌంటర్ అయితే అందుబాటులో ఉంటుందండి. మీరు అక్కడ మీ యొక్క లగేజ్ ఇచ్చినట్లయితే మీరు కాలినడకని ఈ శ్రీవారి మెట్ల మార్గం ద్వారా తిరుమల కొండపైకి చేరుకునే లోపే మీ లగేజ్ తిరుమల కొండపైకి రావడం జరుగుతుందండి. టీడీకి సంబంధించినటువంటి ట్రాన్స్పోర్ట్ వెహికల్ ద్వారా మీరు శ్రీవారి మెట్ల మార్గం వద్ద ఇచ్చినటువంటి లగేజ్ని తిరుమల కొండపైకి తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి శ్రీవారి మెట్ల మార్గం ద్వారా ఎవరైతే కాలినడకన వెళ్తున్నారో మీరు లగేజ్ క్యారీ చేయకుండా ఈజీగా మీరు స్టెప్స్ ఎక్కుతూ గోవిందనామాలు చెప్తూ తిరుమల కొండపైకి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. తిరుమల కొండపై ఉన్నటువంటి శ్రీవారిని దర్శించుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.